Hello guys, welcome to Dharpalli. ఈరోజు అయితే మన ధర్పల్లిలో కిరాక్ అంటే కిరాక్ చాయ్ మామ, ఇరానీ చాయ్ ధర్పల్లిలో మన శ్రావణ్ భాయ్ దగ్గరనే దొరుకుతుంది. కాబట్టి కంపల్సరీ అందరు విజిట్ కావాలి. ధర్పల్లికి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ కాలనీకి అయితే కంపల్సరీ రావాలి. వచ్చిన తర్వాత టర్న్ తీసుకొని MD office, MRO office side వెళ్ళేసే గోవిందపల్లి రోడ్లో మనకు ఈ షాప్ అయితే ఉంటుంది. కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది మామ. మన శ్రావణ్ భాయ్ చాయ్ ధర్పల్లిలో ఎక్కడ కూడా దొరకదు. ఇలాంటి చాయ్ ఫస్ట్ టైం మన ధర్పల్లిలో పెట్టడం అయితే మన శ్రావణ్ భాయ్ జరిగింది. కాబట్టి అందరు తప్పకుండా ఒక్కసారి విజిట్ కండి మామ. దాని తర్వాత మీరే ఫిదా ఫిదా అయిపోతారు అంటున్నా మామ. కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది. చూడండి ఎంత నీట్నెస్ అంటే నీట్నెస్ ఉంటుంది. మన శ్రావణ్ భాయ్ అయితే ఫుల్ మర్యాద ఫ్రీడమ్తో ఉంటాడు. మనకైతే మర్యాదలు అయితే వేరే లెవెల్లో ఉంటాయి. చూడండి, మన దగ్గరికి వాటర్ అండ్ చాయ్ తెచ్చిండు. వాటర్ తాగేసి ఒక్కసారి చాయ్ తాగి చూస్తే కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది మామ. మొత్తం వేరే లెవెల్లో ఇచ్చి పడేస్తుండు ఇక్కడ. సూపర్ అంటే సూపర్ ఉంది మామ. కంపల్సరీ మాత్రం మన గోవిందపల్లి రోడ్కి కంపల్సరీ రావాలి మీరు.